B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ విడవలూరు మండలం రామతీర్థంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం మండలంలోని గాదెలదిన్నె గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు దివంగత వెల్లంపల్లి పార్థసారధి కుటుంబ సభ్యులు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా కోవూరు ఏఎంసీ మాజీ చైర్మన్ రామిరెడ్డి విజయభానురెడ్డి మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల్లో భక్తులకు అన్నదానం చేసే భాగ్యం కలగడం రామలింగేశ్వర స్వామి అనుగ్రహ పుణ్యమని అన్నారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సహాయ సహకారాలతో ఆమె సూచనల మేరకు బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయని చెప్పారు. కళ్యాణం, తీర్థవాది రోజుల్లో వీచేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు సమన్వయంతో పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వెల్లంపల్లి దిలీప్ కుమార్, తంగిల కరుణాకర్, కొండూరు శ్రీధర్, దాడి అంకయ్య, దాడి సన్నాసిరావు, వైసీపీ నాయకులు బెల్లంకొండ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి.
మాకు సహకరించిన గ్రా గ్రామ గ్రామ గ్రామస్తులకు, మాకు ఈరోజు పార్థసారథి గారికి అత్యంత ఆప్తుడైన ఊటుకూరు గ్రామవాసి రామిరెడ్డి బా భానురెడ్డి గారు ముఖ్య అతిథిగా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా ఈ ఈ సంవత్సరం ప్రారంభిస్తున్నాము. మరియు ఈ కార్యక్రమంలో అందరూ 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 పాల్గొని దిగ్విజయం నరసింహ కోరుతున్నాము.
అన్నా దాడి అన్న అవును బాగా ఇటు ఇటు తిప్పు, ఇటు తిప్పు. అటు అటు బానన్న బానన్న బానన్న.
ఉండు పెద్ద పోదు పోదు.
అన్న ఇటు చూడనా.
Yeah.